Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి చిట్కాలు మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, దీపావళి వచ్చేస్తుంది కదా. దీపావళి అంటేనే మనకి ముందుగా గుర్తొచ్చేది ఇంటి నిండా దీపాలతో అలంకరిస్తాం. కానీ చాలా నూనె పడుతూ ఉంటుంది కదా. అలా నూనె పట్టకుండా ఉండాలి, ప్రమిదలు తక్కువ నూనె పీల్చాలి. అలా కూడా కాకుండా నూనె ఒక్క చెంచా నూనెతోటి ఎక్కువ ప్రమిదలు నీళ్లు పోసి వెలిగించుకుంటే సరిపోతుందండి. అది ఎలాగో చూస్తే మీకే అర్థమవుతుంది. జస్ట్ నీళ్లు పోసి ఒకే ఒక్క చెంచా నూనె ఉంటే చాలు, మనం రాత్రంతా దీపాలను వెలిగేలాగా చేసుకోవచ్చు. దాని కొరకు చూడండి, మీరు దీపాలని అంటే ప్రమిదల్ని అప్పటికప్పుడే కొనుక్కురావద్దు. ఒక రెండు మూడు రోజుల ముందు తీసుకొచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత వాటిని ఇలా చేయండి. ఫస్ట్ మీరు మామూలుగా నూనె పోసి వెలిగించినా లేదంటే నీళ్లు పోసి వెలిగించాలన్నా ప్రమిదల్ని ఇలా చేయకుండా అసలు యూజ్ చేయొద్దండి. చూసారు కదా, ఒక బేషన్ తీసుకొని అందులోకి నీళ్లు తీసుకొని అందులో కల్లుప్పు వేయండి, రాక్ సాల్ట్. సాల్ట్ వేసిన తర్వాత ఈ ప్రమిదల్ని ఇలా మునిగేంత వరకు దాంట్లో నానబెట్టేసి ఒక్క అరగంట, ఎక్కువసేపు కూడా అవసరం లేదండి, ఒక్క అరగంట చాలు. అరగంట సేపు ఇలా ఉంచేసిన తర్వాత తీసేయండి. అప్పుడు బాగా అవి నానతాయి కాబట్టి నూనె అస్సలు పీల్చవు అనమాట. ఇలా తీసిన తర్వాత వాటిని మళ్ళీ బయట పెట్టేసి పూర్తిగా ఆరనివ్వండి. పూర్తిగా ఆరిన తర్వాత ఇలా టాల్కమ్ పౌడర్ ఉంటుంది కదా, ఈ పౌడర్ని ఆ ప్రమిదల్లో చల్లేసేయండి. ఇలా చల్లిన తర్వాత పౌడర్ అంతా ప్రమిదలకి బాగా పట్టేలాగా, అడుగును బాగా పట్టేలాగా అప్లై చేసేయండి. డిజైన్ కూడా చాలా బాగున్నాయి కదండి. ఇవి నేను ఎక్కడ తెచ్చానో కూడా మీకు చెప్తాను, వెయిట్ చేయండి. అక్కడ షాప్ మొత్తం మీకు ఒక రోజు అయితే నేను వీడియో తీసి పెడతాను. అక్కడ చాలా తక్కువ ధరకే వస్తాయండి, హోల్సేల్ ప్రైజులకే వస్తాయి. నేను ఇవి ఎక్కడ తెచ్చాను, ఎంత పడ్డాయో కూడా నేను చెప్తానండి. ఇవి చూసారు కదా, కేవలం ఇంత పెద్దవి, ఇంత మంచి డిజైన్వి డజన్ వచ్చేసి నలభై రూపాయలే పడింది. ఇంకా చాలా మోడల్స్ ఉంటాయి, అవన్నీ నేను తీసి పెడతానండి. పండగకు ముందే ఒక ఫోర్ ఫైవ్ డేస్ ముందే మీకైతే నేను వీడియో అప్లోడ్ చేస్తాను. అప్పుడు మీరు అక్కడ తీసుకోవచ్చు, హోల్సేల్ ప్రైజులకే వస్తాయి. చూసారు కదా, అలా పౌడర్ అంతా అప్లై చేసిన తర్వాత దాంట్లో నీళ్లు పోసేసాను. నూనె కాదు, నీళ్లు పోసాను. చూసారు కదా, ఆ నీటి మీద ఇలా ఒక్క స్పూన్ నూనె తీసుకొని ఆ నీటి మీద వేసేయండి చాలు. నేను ఎలా వేస్తున్నాను అలా నీటి మీద నూనె పోసేసి ఇలా ఒత్తుల్ని మళ్ళీ నూనెతో తడిపి పెట్టుకోండి. అలా తడిపిన ఒత్తుల్ని ఇలా వేసేసి వెలిగించేస్తే చాలు, రాత్రంతా వెలుగుతూనే ఉంటాయండి. ఇలా కాకుండా దాని నిండా నూనె పోసి వెలిగించాలంటే చాలా నూనె పడుతుందని చాలాసేపు ఎలుగ ఎలగనిచ్చకుండా కొంచెం సేపే వెలిగిస్తుంటాం. ఎందుకంటే నూనె అయిపోతుందేమోనని మనం వేసిన నూనె అయిపోగానే ఇంక వదిలేస్తాం కదా. అలా కాకుండా ఎక్కువసేపు వెలిగితే చాలా కలకల్లాడుతూ ఉంటుంది కదా ఇల్లంతా. అలా కావాలంటే ఇలా నీళ్లు పోసి నీటి మీద నూనె వేసి ఒత్తి వేసి వెలిగించేసుకోండి. చాలాసేపటి వరకు వెలుగుతూనే ఉంటే మనకి నూనె ఖర్చు చాలా తక్కువ అవుతుంది. ఇల్లంతా మంచి కాంతులతోటి వెలిగిపోతూ ఉంటుంది కదా. చూడండి ఎంత బాగా వెలుగుతున్నాయో. ఎప్పుడైనా మీరు ప్రమిదల్ని ఉపయోగించడానికి ముందు నేను చెప్పిన ప్రాసెస్ని అయితే ఫాలో అయ్యి తర్వాత మాత్రమే ఉపయోగించుకుంటే నూనె అనేది మీకు చాలా తక్కువ పడుతుంది. లేదు ఇలా నీటితోటే వెలిగించుకుంటాం అక్క మేము కూడా అనుకుంటే మాత్రం తప్పకుండా ఆ ప్రాసెస్ చేసిన తర్వాత వెలిగించండి. మామూలు ప్రమిదలు తీసుకొచ్చేసి డైరెక్ట్ మీరు నీళ్లు పోసి నూనె వేసి వెలిగిస్తే అవి ఎక్కువసేపు వెలగవు, తొందరగా కొండెక్కుతాయి అనమాట. అలా కాకుండా ఇలా ముందు నానబెట్టేసి తర్వాత మీకు పౌడర్ అంతా పూసేసిన తర్వాత నీళ్లు పోసి ఇలా తడిపిన ఒత్తేసి వెలిగించుకుంటే చాలా సేపటి వరకు వెలుగుతూనే ఉంటాయి. మనకి నూనె ఖర్చు అనేది చాలా తక్కువగా ఉంటుంది. చూడండి ఎంత బాగా వెలుగుతున్నాయో, ప్రమిదలు కూడా చాలా బాగున్నాయి కదా. ఇలాంటి ప్రమిదలు మీకు కావాలంటే నేను తప్పకుండా వీడియో చేసి అయితే పెడతాను. ఆ వీడియోలన్నీ మీరు చూడాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి చక్కగా చూడొచ్చు. ఇవే కాకుండా నా ఛానల్లో ఇంకా చాలా మంచి మంచి చిట్కాలు ఉన్నాయి. అవన్నీ చూడాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నా పాత వీడియోలన్నీ వాచ్ చేయండి. చూసారు కదా ఫ్రెండ్స్, నీటితో రాత్రంతా వెలిగే దీపాలను ఎలా వెలిగించుకోవచ్చో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching friends. Bye.